సిద్ధేశ్వర స్వామి అవని కూతురు గురించి తెలుసుకోవడం కోసం ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు అవని శ్రీకర్ కూడా సిద్ధేశ్వర స్వామి పక్కనే ఉండి సిద్ధేశ్వర స్వామి జరిపిస్తున్న ప్రత్యేక పూజలను చూస్తూ ఉంటారు. ఇక ఆ రోజు శివరాత్రి కావటాన నిహారిక కృష్ణలు కూడా అదే గుడికి వస్తారు. సిద్ధేశ్వర స్వామిని చూసి ఈయనేంటి ఇక్కడ ఉన్నారు, ఏదో ప్రత్యేకంగా పూజలు కూడా హోమాలు కూడా చేస్తున్నట్టున్నారు అని నిహారిక కృష్ణని అంటూ ఉంటుంది. ఇక నిహారికకు కృష్ణకు ముందు భాగాన అవని శ్రీకర్లు ఉంటారు. ఈ సిద్ధేశ్వర స్వామి చేస్తున్న యాగం వల్ల కూతురు ఎవరో తెలిసిపోతే బాగుంటుంది బావా అని చెప్పి అవని శ్రీకర్తో చెప్తూ ఉంటే ఆ మాటలను నిహారిక కృష్ణబాబు వింటూ ఉంటారు. యాగం పూర్తవగానే కూతురు ఎవరు, ఎక్కడుంది అన్నీ తెలిసిపోతాయి బావా అని అవని చెప్తూ ఉంటుంది. సిద్ధేశ్వర స్వామి యాగ ఫలితం వల్ల కూతురు ఎవరో తెలిసిపోతే ఈరోజు గుర్తుండిపోయే రోజు అవుతుంది అని అవని శ్రీకర్కి చెప్తూ ఉంటారు. ఇక ఇదంతా కూడా దూరం నుంచి నిహారిక కృష్ణ చూస్తూ టెన్షన్ పడుతూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.